జై శ్రీరామ్. లక్ష్మణుడికి రావణాసురుడు నీతి సూత్రాలు, బుద్ధులు సుద్దులు చెప్పాడా? దానికి సంబంధించి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సినిమాల పైత్యం ఏ స్థాయిలో ఉంది అన్నది కొంత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. నా చిన్నప్పుడండి ఒక పండితుడు రామాయణం గురించి వ్యాఖ్య చేస్తూ ఉన్నారు. మాకు బంధువే ఆయన. చాలామంది వచ్చి కూర్చొని వింటూ ఉన్నారు. ఓ పక్క పవర్ కట్లు అన్నీ కూడా చాలా ఉండేవి కదా. ఓ పక్క దీపం పెట్టుకొని ఆ దీపపు కాంతిలో, ఆ వెలుగులో రామాయణాన్ని చదువుతూ ఆయన రామాయణాన్ని చెప్తూ ఉన్నారు. అందరూ చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళందరూ కూడా వింటూ ఉన్నారు. పొలం పనులు చేసుకునే వాళ్ళు, రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా సాయంత్రం పూట అలా వచ్చి ఆ కూర్చొని రామాయణాన్ని వినే ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో ఆయన ఆపి ఎవరికైనా ఏమైనా సందేహాలుంటే అడగండి అని చెప్పి అన్నారు. అప్పట్లో భక్తి టీవీ ధర్మ సందేహాలు లాంటివి ఇలాంటివి లేవు కాబట్టి ఊళ్ళల్లో ఉండేవాళ్లే ధర్మ సందేహాలు ఏమన్నా ఉన్నా సరే తీరుస్తూ ఉండేవాళ్ళు కదా, అడగండి అన్నారు ఆయన. వెంటనే ఒక రైతు ఆయన లేచాడు. నాకు సందేహం అండి అన్నాడు. ఏమిటి అన్నారు ఈయన. ఇప్పుడు రాముడు లక్ష్మణుణ్ణి రావణాసురుడి దగ్గరికి పంపించాడు కదా, బుద్ధులు సుద్దులు అన్నీ నేర్చుకోమని. రావణాసురుని దగ్గర చాలా జ్ఞానం ఉంది లక్ష్మణ, నువ్వు రావణాసురుని దగ్గరికి వెళ్ళి నేర్చుకొని రా. ఒకవేళ ఆయన రావణాసురుడు చనిపోయాడంటే తర్వాత చాలా కష్టము, అలాంటి గొప్ప జ్ఞానం మళ్ళీ మనకు దొరకదు, అందుకని ఆ జ్ఞానాన్ని మొత్తం తెలుసుకొని రా అని రాముడు లక్ష్మణుడిని పంపించాడు కదండి రావణాసురుని దగ్గరికి. మరి రావణాసురుడు ఏ జ్ఞానాన్ని లక్ష్మణుడికి ఉపదేశించాడు అంటే ఏం చెప్పాడు, అది చెప్తారండి దయచేసి అని చెప్పి అడిగాడు ఈ రైతు. సరే నాయన కూర్చో అని చెప్పి ఆ పండితుడు అన్నారు. రైతు కూర్చున్న తర్వాత చిరునవ్వు నవ్వి ఒక ప్రశ్న వేశారు రైతుని. ఎవరు చెప్పారు నాయన నీకు రాముడు లక్ష్మణుడిని రావణాసురుడి దగ్గరికి పంపించాడని? ఏది నీతి సూత్రాలు నేర్చుకోవడం కోసం రావణాసురుడి దగ్గరికి పంపించాడని నీకెవరు చెప్పారు అని అడిగాడు. ఎవరు చెప్పడం ఏంటండి, ఆ సినిమాలో అది ఎందులో ఉంది కదండి అని చెప్పి అన్నాడు. ఏదో సినిమా పేరు చెప్పాడు. ఇప్పుడు ఆ దిక్కుమాలిన సినిమా పేరు మనం ఎందుకు తలుచుకోవడం, కానీ సినిమా పేరు చెప్పాడు. ఇంకా ఈ పండితుడు తనలో తాను నవ్వుకొని, ఎవరాయా బాబు ఈ సినిమాలు తీస్తున్నది ఆయన పాపం ఇంకా తెలియదు అప్పటికి ఆ పండితునికి. ఆయనకు చాప కింద నీరులాగా ఎవరెవరు భారతీయ సనాతన ధర్మం మీద విషం చిమ్మడానికి ఏమేమి తెలివితేటలు వాడుతున్నారనేది పాపం తెలుసుకునే స్థితిలో చాలామంది లేరు. ఊళ్ళల్లో కూడా ఎవరి గోలలో వాళ్ళు ఉండేవాళ్ళు, ఎవరి అనుష్ఠానం వాళ్ళది, ఎవరి వేదాధ్యయనం వాళ్ళది, అందులో ఉండేవాళ్ళు తప్ప ఎట్లా దూసుకొస్తున్నాయి ఆసురీ శక్తులు రకరకాల రూపాలలో అనేది తెలుసుకునే ప్రయత్నం కానీ తెలుసుకునే అవకాశం కానీ చాలామందికి లేదు అప్పట్లో. ఆయన నవ్వి, సరే నాయన నీకు ఎందులోనో సినిమాలో ఉంది అని చెప్పావు కదా, అది తప్పు, అది అలా ఎప్పుడూ జరగలేదు. రాముడు ఎప్పుడూ కూడా లక్ష్మణుణ్ణి రావణాసురుని దగ్గరికి పంపించలేదు. అందులోనూ ఇలా నీతి సూత్రాలు నేర్చుకోమని పంపించడానికి రాముడికి జ్ఞానం లేదా? రాముడి దగ్గరే బోలెడంత జ్ఞానం ఉంది. ఏమైనా చెప్పాలి అని అనుకుంటే రాముడు తానే చెప్తాడు లక్ష్మణుడికి. లేదు, అయోధ్యకెళ్ళిన తర్వాత తన గురువుగారు ఎలాగూ ఉన్నారు వశిష్ఠుల వారు, వశిష్ఠుని దగ్గర కూర్చోబెడితే వశిష్ఠుల వారు వారే చెప్తారు లక్ష్మణుడికి ఏం కావాలి ఏమిటి అన్నది. ఎంతోమంది ఉన్నారు. పైగా 14 సంవత్సరాలు అరణ్యాలలో తిరిగినప్పుడు ఎందరెందరో మహర్షులను కలిశారు రామలక్ష్మణులు కదా. ఆ మహర్షుల దగ్గర ఎన్నో వేదాంత చర్చలు చేశారు. లక్ష్మణుడికి కావాల్సిన విషయాలో జ్ఞానమో ఏం కావాలో ఆయా మహర్షుల దగ్గర నుంచి సంగ్రహించడానికి అవకాశం ఉంది కదా. అలా చాలా తెలుసుకున్నారు వాళ్ళు. ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకునేది ఉంటుంది కాబట్టి జీవితంలో తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటే ఆ తర్వాత వశిష్ఠుల వారు ఉన్నారు అయోధ్యకి వెళ్ళాక, అక్కడ తెలుసుకుంటారు, లేదు రాముల వారే చెప్తారు. అంతే తప్ప లక్ష్మణుణ్ణి ఏనాడు కూడా రావణాసురుని దగ్గరికి నీతి సూత్రాలు నేర్చుకోవడానికి పంపించలేదు అని చెప్పి ఆయన చెప్పారనమాట. ఆయన సమాధానంతో ఆ ప్రశ్న వేసిన రైతు సాటిస్ఫై అయ్యాడా లేదా నాకైతే తెలియదు. నేను కూడా చాలా చిన్నవాడిని, గమనిస్తున్నా, వింటూ ఉన్నాను. ఎందుకనంటే సినిమాల యొక్క ఇంపాక్ట్ చాలా ఉంటుంది మైండ్ మీద. అది కూడా కొన్ని సినిమాలు అజ్ఞానంతో తీసింటే, కొన్ని సినిమాలు దురుద్దేశంతో టార్గెట్ చేసి మరీ తీసినటువంటి సినిమాలు, డైలాగ్స్ అలా చాలా ఉన్నాయి. నిజానికండి రావణాసురుడి దగ్గరికి లక్ష్మణుని ఎప్పుడు పంపించాడని రాముడు? ఎవరో ఒకరు పుట్టించారు. ఏ రామాయణంలో కూడా ఇటువంటిది లేదండి. వాల్మీకి రామాయణం మనకు ప్రధానము. వాల్మీకి రామాయణంలో ఇలాంటి సీన్ ఎక్కడ కూడా లేదు, ఇలాంటి సంఘటన ఎక్కడ కూడా లేదు. కొన్ని చోట్లనేమో కొన్ని నాటకాలు, కొన్ని సినిమాలలోనేమో రావణాసురుడికి దెబ్బ పడ్డాక రావణాసురుడు నేల మీద పడతాడు కదా, నేల మీద పడిన తర్వాత అప్పుడు లక్ష్మణుడిని రాముడు పంపించాడని, లక్ష్మణుడు చావు బతుకుల్లో ఉన్న రావణాసురుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టి నిలబడితే అప్పుడు రావణాసురుడు నీతి సూత్రాలు ఏంటో జ్ఞానమో ఉపదేశించాడు అని చెప్పి కొన్ని సినిమాలు నాటకాల్లో చూపించే ప్రయత్నాలు చేశారు. తమిళనాడులోనూ మన తెలుగునాట ఇట్లా కొన్ని చోట్ల. అసలు వాల్మీకి రామాయణం మనం అధ్యయనం చేస్తే మాతలి రాముడు కూర్చున్న రథాన్ని నడుపుతూ ఉంటాడు. మాతలి రాముడికి చెప్తాడు, రామా ఇక చాలా అయిపోయింది యుద్ధం, తీ బ్రహ్మాస్త్రం, బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే తప్ప రావణాసురుడు మరణించాడు, బ్రహ్మాస్త్రం వేయి రామా, త్వరగా వేయి, మా అందరికీ ఆనందాన్ని చేకూర్చు అని చెప్పి మాతలి అడుగుతాడు. వెంటనే రాముడు బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి ప్రయోగిస్తాడు. బ్రహ్మాస్త్రం సరాసరి రావణాసురుడి గుండెల్లో నుంచి దూసుకొని వెళ్ళిపోతుంది, రావణాసురుని చీల్చుకుంటూ వెళ్ళిపోతుంది. బ్రహ్మాస్త్రము అని అంటే ఒక రకంగా ఇప్పటి భాషలో చెప్పాలంటే న్యూక్లియర్ వెపన్ లాంటిది, అణుబాంబు లాంటిది. అణుబాంబు వచ్చి నెత్తి మీద పడ్డ తర్వాత ఇక డైలాగులు ఉంటాయా, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అంటారే. అలా బ్రహ్మాస్త్రం రావణాసురుణ్ణి చీల్చుకుంటూ, రావణాసురుడి దేహాన్ని ఛిద్రం చేసి చీల్చుకుంటూ వెళ్ళిపోతుంది. రావణాసురుడు ఒక్క మాట కూడా మాట్లాడండి, కుప్ప కూలిపోతాడంతే, నేల మీద పడిపోతాడు, అయిపోయింది అంతం అక్కడికే. మళ్ళీ మాట్లాడడం, డైలాగులు, డిస్కషన్స్, చర్చలు, వాదోపవాదనలు ఇవన్నీ ఏమీ లేవు. సినిమాలలో గనక 5 బుల్లెట్లు, 6 బుల్లెట్లు, తలలో 2 బుల్లెట్లు, గుండెల్లో 3 బుల్లెట్లు దిగినా సరే ఇంకా పరిగెత్తుకొచ్చి డైలాగులు చెప్తూ టీవీ సీరియల్స్లో, సినిమాలలో ఉంటాయేమో కానీ అలాంటిది ఏం లేదు ఇక్కడ. పైగా పడింది బ్రహ్మాస్త్రం, సామాన్యమైన బాణం కాదు కదా. కాబట్టి రావణాసురుడు ఆ సందర్భంలో లక్ష్మణుడితో కాదు కదా, అసలు ఎవరితోనూ మాట్లాడే పరిస్థితి లేదు, అసలు మాట్లాడలేదు. అయిపోయిందా? తర్వాత అసలు లక్ష్మణుణ్ణి నీతి సూత్రాల కోసమని కాదు, అసలు ఏ సందర్భంలోనూ రావణాసురుని దగ్గరికి రాముడు పంపించలేదు. రాముడి వైపు నుంచి వెళ్ళినటువంటి దూతలు ఇద్దరే ఇద్దరు. ఒకరు ఆంజనేయ స్వామివారు, సుందరకాండ అందరికీ మనందరికీ తెలిసిందే. రావణాసురుని కొలువులో ఆంజనేయ స్వామివారు ఏమేం మాట్లాడతారు ఏమిటి మనందరం చాలా సందర్భాల్లో చదువుకున్నాం, చర్చించుకున్నాం, ముందు ముందు కూడా చర్చిద్దాం. రెండో వ్యక్తి ఎవరు? రెండో దూత అంగదుడు. యుద్ధాన్ని ఆపేసి సీతమ్మ వారిని తిరిగి అప్పగిస్తే ఇప్పుడైనా సరే నిన్ను క్షమించి వదిలేస్తాడు మా రాముడు అని అంగదుడు వెళ్ళి రావణాసురునికి చెప్తాడు. అంగద రాయబారము చాలా చాలా అద్భుతమైన ఘట్టం రామాయణంలో. ఈ రెండు సందర్భాలలో తప్ప రాముడి తరపు నుంచి రావణాసురుడి దగ్గరికి లంక లోపలికి అసలు రావణాసురునితో చర్చించడానికి వెళ్ళిన వాళ్ళంటూ ఇంకెవరూ లేరు. అదొక పాయింట్. తర్వాత మరికొంతమంది ఇంకా ఏం చెప్పడం మొదలెట్టారంటే, రావణ పురాణము అని చెప్పి ఓ పురాణం ఉందండి, రావణ మహాపురాణం అని అందులో ఉంది. ఏమని అంటే, రాముడు లక్ష్మణుడిని రావణాసురుని దగ్గర పంపించాడు. రావణాసురుడు చనిపోబోయే ముందు పంపిస్తే లక్ష్మణుడు వెళ్ళి ఆ చావు బతుకుల్లో ఉన్న రావణాసురుని దగ్గర నించుంటే, చెప్పోయా రావణ, మా అన్న పంపించాడు నేర్చుకోమని అని లక్ష్మణుడు అనగానే, ఇక అప్పుడు రావణాసురుడు గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఎప్పుడూ నీ శత్రువును తక్కువగా అంచనా వేయొద్దు లక్ష్మణ అన్నాడు. అలాగే ఈరోజు చేయవలసిన పని ఈరోజే చెయ్యి, రేపటికి వాయిదా వేయకు అని చెప్పాడు. తర్వాత నువ్వు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నావంటే ఖచ్చితంగా అది చేసి తీరాలి, ఎటువంటి ఆలస్యం కూడా చేయకుండా ఆ నిర్ణయాన్ని నువ్వు అమలు చేసి తీరాలి అని చెప్పాడు రావణాసురుడు. ఇట్లాంటి విషయాలు చెప్పాడు అని కొన్ని చోట్ల చదివాను నేను. కొంతమంది ఈ పైచంగాళ్ళు రామాయణంలో, వాల్మీకి రామాయణంలో లేనిది ఎక్కడి నుంచి పట్టుకొస్తారో మనకు అర్థంగా. పోనీ తులసీదాస్ రచించిన రామచరితమానసులో ఉందా? లేదు. రామాయణంలో లేని అంశాలు ఇతర రామాయణాలలో కొన్ని చోట్ల ఉండొచ్చు. తులసి రామాయణంలో కానీ, కంబరామాయణంలో కానీ, అటు వెస్ట్ బెంగాల్ వెళ్తే కృతివాస రామాయణంలో కానీ, ఏకనాథ రామాయణంలో కానీ, మన తెలుగు రంగనాథ రామాయణంలో కానీ కొన్ని చోట్ల మనకు వాల్మీకి రామాయణంలో లేని ఘట్టాలు కూడా కొన్ని అక్కడక్కడ కనిపిస్తాయి. అవాల్మీకములు అని చెప్పి మనం పిలవచ్చు. కానీ అవేవి కూడా కథను దెబ్బతీసే విధంగా ఉండవు, రాముని యొక్క లెవెల్ కింద పడేసే విధంగా ఉండవు. మూల కథ valmiki కథ ఏదైతే ఉంటుందో valmiki రచించినటువంటి రామాయణము, దాన్ని దెబ్బతీసే విధంగా ఉండవు. రాముని యొక్క ఔదార్యాన్ని, రాముని యొక్క గొప్పతనాన్ని, రామ భక్తిలో ఉండే మాధుర్యాన్ని చవిచూపించే విధంగా ఉంటాయి తప్ప ఎక్కడా కూడా ఇటువంటి పైత్యాలు లేవు. లక్ష్మణుని ఏదో రావణాసురుడి దగ్గర పంపించాడు అనేటువంటి పైత్యాలు ఎక్కడా లేవు. మనకు కొన్ని కొన్ని రామాయణాలు తీసుకొని చూస్తే ఆయా కాలాలలో తర్వాత రచించారు కాబట్టి, Rama katha రాసి తరించాలి అనుకున్నారు కాబట్టి, ఆ రచించిన వాళ్ళు ఆయా కాలాలలో ఉండే పరిస్థితులను బట్టి కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ సమాజానికి ఏదో చెప్పే ఉద్దేశ్యంతో రచించే ప్రయత్నం చేశారు అనేది తర్వాత అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చరిత్రకారులు తేల్చారు. ఉదాహరణకు తులసి రామాయణం తీసుకుందాం. వాల్మీకి రామాయణంలో లేని అంశాలు మనకు తులసి రామాయణంలో ఉన్నాయి. అవి జగత్ప్రసిద్ధం కూడా అయ్యాయి.
ఉదాహరణకు రాముడు నది దాటాలి అనుకున్నప్పుడు ఆ పడవ ఎక్కబోతుంటే ఆగవయ్యా ఆగు అని చెప్పి ఆ పడవ నడిపేవాడు రాముణ్ణి ఆపి, నీ కాలు సోకితే ఆడది రాయి అయిందంట, ఇప్పుడు నా పడవ మీద కాలు పెట్టావంటే ఏమవుతుందో, ఒకసారి నీ కాళ్ళు కడుగుతాను, కాళ్ల మీద ఏ దుమ్ము ధూళి లేకుండా చూసుకుంటాను అని రాముడి కాళ్ళు కడిగి ఆ తర్వాత పడవ ఎక్కనిస్తాడు. వాల్మీకి రామాయణంలో లేదు ఇది. ఇది ఎక్కడుంది? తులసి రామాయణంలో ఉంది. కానీ ఈ సంఘటన వల్ల రాముల వారి ఔదార్యాన్ని ఏమైనా తగ్గించాడా? లేదు. భక్తిని పెంపొందించే విధంగా ఆ దృశ్యాన్ని మలిచే ప్రయత్నం చేశాడు. అందుకని అది కూడా మనకు శిరోధార్యమే. పైగా తులసీదాసు ఉన్నటువంటి కాలంలో ఎంత భయంకరంగా ఉందండి పరిస్థితి. అయోధ్య రామాలయ విధ్వంసము అవన్నీ ఏ ఏ కాలాలలో జరిగాయి, డేట్స్ ఒకసారి తీసుకొని చూస్తే మనం ఒకసారి మాట్లాడదాము, ఆశ్చర్యం కలుగుతుంది. యుద్ధము, రక్త చరిత్ర, అయోధ్య రామ మందిర్ చుట్టూ అటువంటి భయంకరమైన స్థితిలో ముస్లిం సేనలు దండయాత్రలు చేసి అయోధ్య రామ మందిరాన్ని ధ్వంసం చేసి ఈ రాళ్లేం చేస్తాయిరా అని వికటాట్టహాసం చేస్తూ ఉన్నటువంటి టైములో, ప్రజల్లో నమ్మకం సన్నగిల్లిపోతున్నటువంటి సమయంలో భారతీయ సనాతన ధర్మాన్ని హిమోన్నతికి చేర్చడానికి రాముల వారి మీద మనం భక్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు, మన మీద చాలా బాధ్యత ఉంది అని చెప్పడానికి తులసీదాసు రామాయణంలో రాముల వారిని మానవునిగా చిత్రీకరించలేదు. వాల్మీకి మహర్షి మానవునిగా చిత్రీకరిస్తూ అలా వెళ్ళారు. మనం చాలా తెలివితేటలతో గురువులు పెద్దలు అందించిన జ్ఞానంతో పరిశీలిస్తే వాల్మీకి రామాయణాన్ని, ఓహో రాముడు మానవుడు కాదు, రాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, ఆయన అవతారము అనేది మనకు అర్థమవుతుంది. వాల్మీకి రామాయణంలో పరమాత్మ అన్నది అర్థమవుతుంది. రాముడు ఎప్పుడు జాగ్రత్తగా లోతు లోపలికి వెళ్ళి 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 మనం పరిశీలించుకుంటూ కూర్చుంటే కదా. కానీ తులసి రామాయణంలో డైరెక్ట్ ఓపెనింగ్ స్టేట్మెంట్ ఏమిస్తాడంటే, రాముడు దేవుడు, రాముడు శ్రీమన్నారాయణుని యొక్క అంశ, పరదైవము రాముడు, పరతత్వము రాముడు, మోక్షాన్ని అనుగ్రహించేవాడు రాముడు అని చెప్పి అక్కడి నుంచి కథ మొదలు పెడతాడు. మరి భార్యను కోల్పోయాడు కదా, ఏడ్చాడు కదా అంటే దానికి కూడా రాస్తాడు. ఆయన లీల చేశాడు, ఆయన కావాలని ఏడవలేదు. పరమాత్మ ఎందుకు లీల చేశాడంటే ఒక వివరణ ఇస్తాడు తులసీదాస్. ఎందుకు అలా రాశాడు ఆయన ఆ కాలంలో అంటే, ప్రజల్లోపల భక్తి విశ్వాసాలను పెంపొందించడానికి, ఆనాడు ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులలో ఒక పక్క మొఘలాయిలు వచ్చి దండయాత్రలు ఇవన్నీ చేస్తున్నటువంటి సమయంలో మన రాముడున్నాడు, రాముణ్ణి నమ్ముకోండి, వదలొద్దు రాముణ్ణి, వదలొద్దు రాముణ్ణి, మన పరమాత్మ మనకున్నాడు అని చాటి చెప్పడానికి తులసీదాసు రామాయణాన్ని అలా రాశాడు. కాశీలో తులసి ఘాట్ అని చెప్పి ఉంటుంది, అక్కడ కూర్చొని తులసీదాసు కొంత రామాయణాన్ని, చిత్రకూట్లో కూర్చొని కొంత రామాయణాన్ని రచించాడు. కానీ ఎక్కడ కూడా రాముల వారిని తక్కువ చేసే విధంగా, Rama kathaను కింద పడేసే విధంగా, రావణాసురుడేదో మహాత్ముడు, రాముడేదో తక్కువవాడు అన్నట్టుగా ఎక్కడ కూడా తులసీదాసు చూపించాడు. అది మనం నేర్చుకోవాలండి. మనకు దక్షిణ భారతదేశంలో గమనిస్తే కొన్ని కొన్ని పైత్యాలు అన్నీ పుట్టాయి. రాముణ్ణి తక్కువ చేసే ప్రయత్నం చేయడము, రావణాసురుణ్ణి బాగా పైకి లేపే ప్రయత్నం చేయడం. అందుకోసం అని చెప్పి రావణాసురుని పాత్రనేమో మంచి డైలాగులు అన్ని పెట్టి హంగామా అంతా చేసే వరకు మనం సినిమాలు కానీ నాటకాలు కానీ చూస్తుంటే కూడా మనలో ఎలాంటి భావన కలిగించారంటే రాముడు లక్ష్మణుడు వీళ్ళందరికంటే రావణాసురుడే ఏదో మహానుభావుడు, మహాత్ముడు, గొప్పోడు అన్నటువంటి ఒక తప్పుడు ఫీలింగ్ నాటకాల ద్వారా సినిమాల ద్వారా కల్పించే ప్రయత్నం కొంతమంది చేశారు. చిన్న విషయం చెప్పి ముగిస్తాను. మన తెలుగు సినిమాలో కూడా ఒక సినిమాలో ఉంటుంది, లక్ష్మణుడిని రాముడు రావణాసురుని దగ్గరికి పంపించాడు అన్నటువంటిది తెలుగు సినిమాలోనే ఒక సీన్ ఉంటుందన్నమాట. అదే తెలుగు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఏమన్నా తెలుసా? రావణాసురుని డైలాగ్, ఆ రాముడు ఆర్యుల ప్రతినిధిగా వచ్చి మన ద్రవిడుల మీద దండయాత్ర చేయడానికి వచ్చాడు, అరణ్యవాసం కేవలం ఒక నెపం మాత్రమే, అతను ఆర్యుడు, మన ద్రవిడులందరినీ నాశనం చేయడానికి తొక్కిపారేయడానికి వచ్చాడు అన్న టైపులో డైలాగ్ ఉంటుంది. దాంట్లో ఎగ్జాక్ట్ డైలాగ్ నేను రామాయణం మీద విషం కక్కుతూ రాయబడినటువంటి ఒకానొక పుస్తకంలో, కొన్ని సందర్భాల్లో కౌంటర్ ఇవ్వడానికి కూడా కొన్ని మనం చదవాల్సి వస్తుంది, పుస్తకంలో చదివాను. దాదాపు అదే భావాలు, అదే కైండ్ ఆఫ్ డైలాగ్స్ రామాయణం మీద విషం కక్కినటువంటి గ్రంథాలలో కూడా చూశానన్నమాట. సో అలాంటి భావాలను మెయిన్ స్ట్రీమ్ మూవీస్లో పెట్టే ప్రయత్నం చేశారు కొంతమంది. రావణాసురుడి పాత్రను బాగా హైలైట్ చేయడానికి ఇష్టం వచ్చినట్టు రాముడి పాత్ర మీద విషం కక్కడం. అదండి విషయం. మరోసారి మరో అంశాన్ని మనం స్పృశించే ప్రయత్నం చేద్దాము. ధన్యవాదాలు.